ప్రభువునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున దైవమర్మములు అను పుస్తకములో నుండి ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదవ వచనం. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. మందిరమునకు ఉపయోగించిన ప్రతి పలక పది అడుగుల పొడవుండెను. పది అను సంఖ్య బైబిల్లో పరీక్ష సమయమునకు గుర్తు. ఆత్మీయ సంపూర్ణతను, ఆత్మీయ బాధ్యతలను అనేక శ్రమల గుండా వెళ్ళిన తర్వాతనే పొందగలము. సొంత జ్ఞానము చేత ఆత్మీయ సంపూర్ణతను పొందలేము. శ్రమలు రాకమునుపు బైబిల్ జ్ఞానము మాత్రం ఉండును కానీ నిజమైన ఆత్మీయ ఎదుగుదల ఉండదు. ఈ లోకములో మనము పొందు శ్రమలే ఆత్మీయ ఎదుగుదలకు మనకు తర్బీదునిచ్చును. ఈ శ్రమ కాలంలో అంతము మట్టుకు నమ్మకముగా ఉండిన ఎడల ఆయన మనకు వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందెదము. ప్రతి పలక క్రింద రెండు దిమ్మెలుండెను. నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. బైబిల్లో రెండు అను సంఖ్య సహవాసము లేక ఐక్యతకు గుర్తు. ప్రతి పలకకు రెండు దిమ్మలు లేనిచో నేరుగా నిలబడలేదు. మనము కూడా ఈ విశ్వాస జీవితమునందు సహవాసము లేనిచో ఆత్మీయముగా స్థిరముగా నుండలేము. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.